kadha bharati శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. ఈనాటి కథ మే 14వ తారీఖు 1975వ సంవత్సరం నాటి ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడిన సీనియర్ రచయిత శ్రీ వి. రాజా రామ్మోహన్ రావు గారి కథ వేగం. ఈ కథ కన్నడ భాషలోకి కూడా అనువదింపబడిన కథ. ఈ కన్నడ అనువాదం 1976 డిసెంబర్ పత్రిక కస్తూరిలో ప్రచురింపబడింది. ఇక కథలోకి వెళితే, గాలి వేగం స్పర్శకు తెలుస్తుంది. వరద వేగం, జలపాతం వేగం కంటికి కనిపిస్తాయి. కానీ రోజురోజుకి మారుతున్న జీవన వేగం నిలిచి ఆలోచిస్తేనే కానీ దృష్టికి రాదు. అంతకుముందు ఆ వీధిలో చాలాసార్లు చాలామంది చూశారు ఆ మనిషిని. కానీ ఎవరికీ తెలియదు తనెవరో. గాలిని చీలుస్తున్నట్టు, ప్రపంచంలో అందరికన్నా తనకే తొందర పని ఉన్నట్టు గబగబా నడుస్తూ ఉంటుంది. చేతిలో ఓ చిన్న బట్టల మూట, ఎటువైపో చూసే తేనెరంగు కళ్ళు, కొట్టొచ్చినట్టు కనపడే నవ్వు, గబగబా నడిచే నడక. అసలు పేరు ఏమిటో ఎవరికీ తెలియదు. కాని అందరూ పిలిచే ఆ 25 ఏళ్ల ఆకారం పేరు పిచ్చిది. ఒక్కోసారి ఒంటి నిండా బట్టుండేది, ఒక్కోసారి సగమే ఉండేది. అలాంటప్పుడు చేతిలో బట్టల మూటని ఎడం రొమ్ముకేసి నొక్కుకుని రెండో రొమ్ముని గాలి కుదిలేసి ఏమీ తెలియని చిన్నపిల్లలాగే నవ్వుతూ నడుస్తుండేది. తన తొందర నడకలో పిచ్చిగా ఎగిరిపడే బరువైన 25 ఏళ్ల యవ్వనాన్ని నగ్నంగా చాలా కళ్ళు చూసేవి. ఆశగా ఆబగా చూసే చాలామంది చూపులతో తనకి సంబంధం లేదన్నట్టు అలాగే పసిపిల్లలా తన పిచ్చి నవ్వు తను నవ్వుకుంటూనే ఉండేది. గబగబా నడుస్తున్నదల్లా ఆగిపోయేది. గబుక్కుని ఎవరి దగ్గరికో వెళ్ళి పైసాదేవ్ అనేది. వాళ్ళు విన్నా వినకపోయినా ఒకటి రెండు సార్లు అలాగే పైసాదేవ్ అనేది. మొండిగా ఉండేది ఆ గొంతు. మామూలుగా అడుక్కునే వాళ్ల వినయాలుండేవి కావు ఆ అడగటంలో. ఆకలికి ఏం దొరికితే అది తినేది. పగలంతా అలాగే తిరిగేది. తనలో తను గొణుక్కునేది. ఒక్కోసారి రాత్రిళ్ళు ఏ అరుగు మీదో కూచుని ఓ మాటకి మరో మాటకి సంబంధం లేని అరుపులేవో అరిచేది. వరుసగా కొన్ని రాత్రుళ్ళు ఓ అరుగు మీద పడుకుంటే మరికొన్నాళ్ళు మరో అరుగు మీద.
ఎప్పుడో ఆ వీధిలో ఉండే ఓ బ్రాందీ షాప్ ఓనర్ ఇంట్లో పనిచేసేదని, అతను మరో ఊరు వెళ్ళిపోయాడని, ఆ తర్వాత ఇలా పిచ్చిదయిందని తన గురించి కొందరంటుండేవారు. కానీ సరైన వివరాలు ఎవరికీ తెలియవు. ఆ వీధిలో ఉండే కుక్కల్ని చూసినట్టు, చెత్తకుండీల్ని చూసినట్టు ఆ పిచ్చిదాన్ని చూడటం అందరికీ అలవాటైపోయింది. ఏ చీకటి అరుగు మీద ఎవరు కక్కుర్తిపడ్డారో ఆ సమయంలో ఆ పిచ్చి ఒళ్ళు ఇష్టపడిందో లేదో కాని పిచ్చిదానికి కడుపు వచ్చింది. ఎదిగే ఆ కడుపు 9 నెలలు ఆ పిచ్చిదాని మోత అందరి కళ్లలో పడింది. ఎవరో దరిద్రుడు, ఎంత కక్కుర్తో ఇలా రకరకాలుగా అనుకున్నారు. అనుకున్న వాళ్లలో చాలాసార్లు ఆ పిచ్చిదానివైపు ఆశగా ఆబగా చూసిన వాళ్ళు ఉన్నారు. అంతకన్నా ఎక్కువగా ఆలోచించే అవసరం, అవకాశం ఎవరికీ కలగలేదు. కడుపు పెరుగుతున్నా పిచ్చిదానిలో మార్పే రాలేదు. నడక తొందర కొంచెం తగ్గింది తప్ప. కొద్దిగా చినుకులు పడి వెలిశాయి. నెమ్మదిగా ఒక్కొక్కళ్లే చుట్టూ చేరటం మొదలెట్టారు. పోస్టాఫీసు ముందున్న పెద్ద పోస్ట్ బాక్స్ని ఆనుకుని కూర్చునుంది. చిన్న చిన్న అరుపులు, మూలుగుల వల్ల ఆ మనిషి అక్కడున్నట్టు తెలుస్తోంది. పోస్టాఫీసు పక్కనున్న ఇరానీ హోటల్లో పనిచేసేవాళ్లు ఇద్దరు బయటికొచ్చి గుంపులో చేరి చూశారు. పిచ్చిది రోడ్డు మీద కనేసేలా ఉందిరోయ్ అందో గొంతు. ఆ మాటలతో హోటల్ ముందున్న జనం మరికొంతమంది గుంపులో చేరారు. కొత్తగా వచ్చిన వాళ్ళు ఏమిటేమిటి అన్నారు. ఆ పిచ్చి బలం కూడా తట్టుకోలేని బాధ. పురిటి నొప్పుల బాధ భరించలేక ఇంకొంచెం గట్టిగా అరవటం మొదలెట్టింది. కాళ్లు పూర్తిగా జాపేసి పోస్ట్ బాక్స్ మీదకి ఓరగా ఒరిగి పడుకుంది. అందరూ అలా చూస్తూనే ఉన్నారు. మరో పావుగంట మరణబాధపడి పబ్లిక్ రోడ్డు మీద అందరి సమక్షంలో తడితడిగా చీదరగా ఉన్న ఆ నేల మీద అలాగే పిచ్చిది ఓ పిల్లాణ్ణి కనేసింది. కనేసి సొమ్మసిల్లి పడిపోయింది. అడుక్కునేదో పనిపాటలు చేసుకునేదో ఓ మాసికల చీర ఆడకూతురు దగ్గరగా వెళ్ళింది. హోటల్లోంచి ఎవరో ఓ బ్లేడు తెచ్చారు. మరి కాసేపటికి పిల్లాడి ఏడుపు రోడ్డంతా వినపడింది. ఏడుపు వినలేక కాబోలు అంతవరకు అందరితో పాటు చోద్యం చూసిన మబ్బులు కూడా ఏడుపు మొదలెట్టాయి.
వర్షానికి తడుస్తామనో, చూడాల్సిందంతా చూసేశామనో ఒక్కొక్కరే వెళ్ళిపోవటం మొదలెట్టారు. కాసేపటికి తెలివచ్చిన పిచ్చిది పిల్లాడితో నెమ్మదిగా పోస్టాఫీస్ అరువు మీదకు చేరింది. అక్కడ ఆ రోడ్డు మీద పురిటి గుర్తు ఉంటే మరీ అసభ్యంగా ఉంటుందని కాబోలు హోరుమని కురుస్తున్న వర్షం శుభ్రం చేయటం మొదలెట్టింది. కొంతమంది అయ్యో పాపం అనుకున్నారు. మరికొంతమంది పిచ్చిదాని పరిస్థితికి ఓ క్షణం బాధపడ్డారు. గుంపులో ఏ ఒక్కరూ మిగలకుండా అంతా వెళ్ళిపోయారు. రోడ్డు మీద చూసే అనేక యాక్సిడెంట్స్ను చూసినట్టే అది చూశారు. ఎవర్నీ ఎవరూ తప్పుపట్టలేని వేగం. చాలా అమానుషాలు, దారుణాలు అతి సాధారణమైపోయిన వేగం. అదండి ఈ వారం కథ. సీనియర్ రచయిత శ్రీ వి రాజా రామ్మోహన్ రావు గారి కథ వేగం. ఈ కథ ముందుగా మే 14వ తారీఖు 1975 సంవత్సరం ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడగా, కన్నడ అనువాదం డిసెంబర్ 1976లో కస్తూరి పత్రికలో ప్రచురింపబడింది. కథ చిన్నదైనా కథలో ఉండే మానవత్వం, సహజత్వం కథని అమరత్వం చేశాయి అనడంలో సందేహం లేదు. ఈ కథను ఆడియోగా చేయననుమతించిన సీనియర్ రచయిత శ్రీ వి రాజా రామ్మోహన్ రావు గారికి కృతజ్ఞతలు. kadha bharati శ్రోతల తరపున శుభాభినందనలు. ఈనాటి కథ ఇంతటితో సమాప్తం. వచ్చే కథలో మళ్ళీ కలుద్దాం. కలిసే ముందు ఓ చిన్న ఇన్ఫర్మేషన్. జనవరి 3వ తారీఖు 2026వ సంవత్సరం శనివారం సాయంత్రం 6 గంటల ప్రాంతంలో సీనియర్ రచయిత వి రాజా రామ్మోహన్ రావు గారి 80వ పుట్టినరోజు, 60 ఏళ్ల సాహితీ షష్ఠి. అందరికీ ఇదే ఆహ్వానం. హైదరాబాద్ రవీంద్ర భారతిలో కాన్ఫరెన్స్ హాల్లో జరపబోయే ఈ చిన్న వేడుకకు రాగలిగిన శ్రోతలందరూ వస్తే చాలా సంతోషిస్తాం. ఇది ఆహ్వానంగా భావించి రాగలరని మనవి. సర్వేజన సుఖినో భవంతు.